ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన బట్టి కొన్ని లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మన మిత్రులు చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు, సార్ మూడు వందల రూపాయల దర్శన టికెట్ కాస్ట్ రెండు వందల రూపాయలకి తగ్గిందంట కదండి, యాభై రూపాయల లడ్డు ఇరవై ఐదు రూపాయలకి ఇస్తున్నారట కదా, ఇది నిజమేనా అని అడుగుతున్నారండి. దాంతోపాటు మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్లు కూడా విడుదలవడం జరిగిందండి. దీనికి సంబంధించిన అప్డేట్స్ కూడా నేను మీతో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. దాంతోపాటు మనకి కొత్తగా వచ్చినటువంటి ఈవో గారు ఎవరైతే ఉన్నారో శ్యామలరావు గారు తిరుమల కొండపైన చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రక్షాళన కార్యక్రమం అంటే కొన్ని రకాలైనటువంటి మార్పులు చేసి శ్రీవారి భక్తులకి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆయన శరవేగంగా కొన్ని మార్పులు అయితే చేయడం జరుగుతుందండి. ఆ తిరుమల కొండపైన చేస్తున్నటువంటి మార్పులకు సంబంధించినటువంటి విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు దాకా శ్యామలారావు గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏమిటి, దానివల్ల భక్తులకు ఎంతవరకు ఉపయోగం అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఏర్పడినటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉందో ఈ గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే తిరుమల కొండపై ఉన్నటువంటి శ్రీవారి భక్తులకి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామివారి యొక్క దర్శనం చాలా ప్రశాంతంగా వాళ్ళు జీవితాంతం గుర్తుండిపోయేలాగా ఒక మధురమైనటువంటి జ్ఞాపకంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో శ్రీవారి భక్తులకి అక్కడ పెద్దపీట వేయడం జరుగుతుందండి. దానికి సంబంధించినటువంటి కొన్ని మార్పులు కూడా శ్యామలారావు గారు తీసుకురావడం జరుగుతుంటుంది. దీనికి ముఖ్యంగా మనకి గతంలో అయితే క్యూ లైన్లో కానీ లేదా కంపార్ట్మెంట్లో కానీ వెయిటింగ్ చేస్తున్నటువంటి శ్రీవారి భక్తులకి స్వామివారి యొక్క అన్నప్రసాదానికి కొద్దిగా దూరం అవడం జరిగిందండి. తిరిగి దాన్ని రెండు పునర్ప్రారంభిస్తూ క్యూ లైన్లో ఉన్నటువంటి శ్రీవారి భక్తులకు కానీ కంపార్ట్మెంట్లో ఉన్నటువంటి శ్రీవారి భక్తులకు కానీ నిత్యం వాళ్ళకి ఏటా అన్నప్రసాదాన్ని అందించే విధంగా తిరిగి దాన్ని ప్రారంభించడం జరిగింది. దాంతోపాటు మనకి స్వామివారి యొక్క లడ్డూల్లో కూడా ఒక నాణ్యతను తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో కొన్ని రకాలైనటువంటి హై క్వాలిటీకి సంబంధించినటువంటి అంటే ముడి పదార్థాలను ఉపయోగించమని శ్యామలరావు గారు తీసుకున్నటువంటి నిర్ణయంతో, తర్వాత లడ్డూలో వచ్చినటువంటి అంటే గతంలో కంపేర్ చేస్తే చాలామంది శ్రీవారి భక్తులు మనతోటి చెప్తూ ఉన్నారు, సార్ ఇప్పుడు యొక్క లడ్డు యొక్క సైజు కానీ లేదా లడ్డూలో ఉన్నటువంటి క్వాలిటీ కానీ తగ్గిందండి, అంత టేస్ట్గా ఉండడం లేదని చాలామంది శ్రీవారి భక్తులు అయితే మనకు చెప్పడం జరిగింది. నిజానికి లడ్డు యొక్క వెయిట్ అయితే కరెక్ట్గానే ఉంటుందండి. కాకపోతే అందులో మనకి దాని క్వాలిటీ విషయంలో అయితే తగ్గినటువంటి మాట వాస్తవమే. దానిని క్వాలిటీ పెంచడానికి కానీ ఆ లడ్డు యొక్క మరింత రుచికరంగా తయారవడానికి కానీ దానికి సంబంధించినటువంటి ఒక నాణ్యమైనటువంటి ముడి పదార్థాలు వాడమని, అందులో ఉపయోగించేటువంటి నెయ్యి కానీ లేదా అందులో ఉపయోగించేటువంటి కొన్ని రకాలైనటువంటి పదార్థాలు కానీ హై క్వాలిటీకి సంబంధించినటువంటి మెటీరియల్ వాడమని శ్యామలరావు గారు ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి ఏంటంటే లడ్డూ తయారు చేసేటువంటి సిబ్బంది కానీ అక్కడ దాని మీద పనిచేసేటువంటి స్టాఫ్ కానీ చెప్పడం జరిగిందండి. దాంతోపాటు చాలామంది మిత్రులు అడుగుతున్నారు, సార్ మనకి మూడు వందల రూపాయల దర్శన టికెట్ అన్నది రెండు వందల రూపాయలకి తగ్గిందంట కదండి, ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందని అడుగుతున్నారండి. నిజానికి మనకి మూడు వందల రూపాయలు అంటే స్పెషల్ దర్శన టికెట్ ఏదైతే ఉందో దాని కాస్ట్ అంతే ఉందండి. దాన్ని అయితే రెండు వందల రూపాయలకి అట్లా తగ్గించడం జరగలేదు. ఇటువంటి ఫేక్ న్యూస్ని మీరు నమ్మొద్దు. ఇటువంటి తప్పుడు ప్రచారం ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో బాగా ఎక్కువగా జరుగుతుంది. దీని గురించి కూడా మనకి టీటీడీ వారు ఒక ప్రెస్ నోట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఎందుకంటే స్వామివారికి మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ యథావిధిగా సేమ్ కాస్ట్ ఉంటుందండి. అందులో కాస్ట్లో ఎటువంటి మార్పు అయితే చేయలేదు. చాలామంది రెండు వందల రూపాయలు అనేటువంటి తప్పుడు ప్రచారాన్ని మీరు ఎవరు కూడా నమ్మొద్దు. మనకి మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది టీటీడీ వారు మూడు నెలలు ముందుగానే మనకి స్వామివారికి అఫిషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో టీటీడీకి సంబంధించినటువంటి official website T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మూడు నెలల ముందుగా మనకి అప్డేట్స్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. మనకైతే ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజున అంటే జూన్ నెల ఇరవై నాలుగో తారీఖున ఉదయం పది గంటలకి మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అనేది విడుదల చేయడం జరుగుతుందండి. ఇది మనకి సెప్టెంబర్ నెలకు సంబంధించిన బట్టి స్వామివారి యొక్క దర్శనం కోట అండి. ఇందులో ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద అంటే లాగిన్ ఐడి మీద అంటే ఏ విధంగా లాగిన్ అవ్వాలనేటువంటి విషయానికి వస్తే టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మన మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు అండి. ఇందులో మ్యాక్సిమం ఒక సిక్స్ మెంబర్స్ వరకు కూడా ఈ మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సింగిల్గా కావాలనుకుంటే సింగిల్గా కూడా వెళ్ళొచ్చు. వీళ్ళకి సంబంధించి కూడా ఐడి ప్రూఫ్ వచ్చేసి మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు తోటి ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే మన యొక్క పూర్తి పేరు, తర్వాత మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు, తర్వాత యొక్క మన ఏజు, దాని తర్వాత ఐడి ప్రూఫ్ కింద ఆధార్ కార్డు ఒకటి అడుగుతుంది, దాని తర్వాత పాస్పోర్ట్ కూడా అడగడం జరుగుతుంది. మనం సాధారణంగా ఆధార్ కార్డు అన్నది ఉపయోగిస్తూ ఉంటాం కాబట్టి మన ఆధార్ కార్డుని ఐడి ప్రూఫ్ కింద అక్కడ ఇచ్చి దాని తర్వాత ఆధార్ కార్డు యొక్క సీరియల్ నెంబర్ ఏదైతే ఉందో సీరియల్ నెంబర్ను పక్కన ఉన్నటువంటి కాలంలో లైన్లో అంటే గడి ఏదైతే ఉందో అందులో మనం ఫిల్ చేయడం జరుగుతుంది. అలా ఎంతమంది ఉంటే అంతమంది డీటెయిల్స్ సేమ్ యాజ్ it ఈజ్గా అదే విధంగా ఫిల్ చేసి మనం అయితే టికెట్ బుక్ చేసుకోవచ్చండి. ఈచ్ పర్సన్ వచ్చేసి మూడు వందల రూపాయలండి. ఇది మనం ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, మన దగ్గర ఉన్నటువంటి యూపీఐ ద్వారా కానీ, అటు గూగుల్ పే కానీ ఫోన్పే ద్వారా కానీ ఈ మన అమౌంట్ అయితే కట్టడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు మన దగ్గర ఉన్నటువంటి క్రెడిట్ కార్డు కానీ డెబిట్ కార్డు ద్వారా కూడా ఈ టికెట్ ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఈ టికెట్ వచ్చేసి మనకి ఈ రోజున అంటే జూన్ నెల ఇరవై నాలుగో తారీఖున ఉదయం పది గంటలకైతే టీటీడీ విడుదల చేయడం జరుగుతుందండి. నేను లేటెస్ట్ అప్డేట్ అని చెప్పాను కాబట్టి లేటెస్ట్ అప్డేట్లో ఇది ముఖ్యంగా అండి, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు మనకి ఇదే రోజున అంటే ఇరవై నాలుగో తారీఖున జూన్ నెల మధ్యాహ్నం మూడు గంటలకి తిరుపతిలోనూ అదేవిధంగా తిరుమల కొండపైన ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ కూడా టీటీడీ అయితే విడుదల చేయడం జరుగుతుందండి. ఇది మనకి ఆన్లైన్లో అయితే సేమ్ ఇందాక చెప్పినట్టుగానే టీటీడీకి సంబంధించినటువంటి వెబ్సైట్ వెబ్సైట్ ఏదైతుందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మన మొబైల్ నెంబర్ తోటి సేమ్ అదే విధంగా లాగిన్ అవి. కాకపోతే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఆన్లైన్లో స్వామివారి యొక్క దర్శన టికెట్ బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రమే అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి మనకి అక్కడ ఉన్నటువంటి క్యాలెండర్లో డేట్లు అన్నది ఓపెన్ అవ్వడం జరుగుతుందండి. చాలామంది మిత్రులు తెలియక గతంలో ఉన్నట్టుగానే అంటే కొత్తగా తీసుకొచ్చినటువంటి మార్పులు ఇది ఒక మార్పు అండి. ఇది ఒక రెండు నెలలు ముందుగానే తీసుకురావడం జరిగింది. ఇందులో మనకి స్వామివారి యొక్క ఏదో ఒక దర్శన టికెట్ అంటే ఆర్జిత సేవ టికెట్లు కానీ, అంగప్రదక్షిణ కానీ, మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు కానీ, సీనియర్ సిటిజన్ కోటా కానీ, లేదా ఫిజికల్ ఛాలెంజర్ పర్సన్స్కి సంబంధించినటువంటి కోటా కానీ, ఏదో ఒక రకమైనటువంటి టికెట్ని మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్న తర్వాత దానికి సంబంధించినటువంటి డేట్లు ఏవైతే ఉన్నాయో ఆ డేట్లు అన్నది అకామిడేషన్ బుక్ చేసుకున్నప్పుడు మనకు ఓపెన్ అవుతుందండి. అంటే ఉదాహరణకి నేను దర్శన టికెట్ ఇరవై ఐదో తారీఖున బుక్ చేసుకుంటే నాకు అక్కడ అయితే ఇరవై ఐదో తారీఖున ఇరవై ఆరో తారీఖున రెండు డేట్ రెండు డేట్లు కూడా మనకి ఓపెన్ అవుతాయండి. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, రూమ్ అన్నది మనకి ట్వంటీ ఫోర్ అవర్స్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇరవై నాలుగు గంటలకు మాత్రమే రూమ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా మిత్రులను కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆన్లైన్లో మనకి ఇచ్చేటువంటి రూమ్స్ ఏ విధంగా ఉంటాయంటే మనకి ఉదాహరణకి వంద రూపాయల రూము, అదేవిధంగా వెయ్యి రూపాయల రూము, పదిహేను వందల పద్దెనిమిది రూపాయల వరకు కూడా మనకి ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్లు అందుబాటులో ఉంటాయండి. వంద రూపాయల రూమ్ గాను మనం ఎక్స్ట్రాగా ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేయాలి. అంటే టోటల్గా మనకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అవుతుందండి. డిపాజిట్ చేసినటువంటి ఈ ఐదు వందలు తిరిగి మనకి ఎప్పుడు ఇస్తారంటే మనకి మన రూమ్ ఖాళీ చేసిన తర్వాత, అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మనం రూమ్ ఖాళీ చేస్తాం కదండి. రూమ్ ఖాళీ చేసి చేసిన తర్వాత within four to seven డేస్లో మనం కట్టినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో, అంటే ఎక్స్ట్రాగా డిపాజిట్ చేసినటువంటి ఐదు వందల రూపాయలు ఏదైతే ఉన్నాయో అది మనకి రీఫండ్ చేయడం జరుగుతుందండి. ఒకవేళ మిత్రులు ఇలా రీఫండ్ కనుక రాకపోతే మీరు ఎక్కడైతే ఈ అమౌంట్ అన్నది రూమ్ కోసం ఖాళీ చేసిన తర్వాత వాళ్ళకి ఇవన్నీ సబ్మిట్ చేస్తారు, అంటే రూమ్ తాళాలు ఇవన్నీ కూడా వాళ్ళకి ఇస్తారు. కాబట్టి దాని బ్యాక్ సైడ్ మనకి ఒక నోటీస్ బోర్డులో రీఫండ్కి సంబంధించిన బట్టి ఒక నోటీస్ అయితే అంటించడం జరిగిందని, ఒక పేపర్ అయితే అంటించడం జరిగింది. అందులో టోల్ ఫ్రీ నెంబరు, అదేవిధంగా ఈమెయిల్ ఐడి. ఇంత ఎవరికైతే అమౌంట్ అన్నది రీఫండ్ కాలేదో ఆ ఈమెయిల్ ఐడికి మీరు మీ దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని వాళ్ళకి అప్లోడ్ చేసి వాళ్ళకి మెయిల్ పెట్టిన తర్వాత మీకు అమౌంట్ అన్నది రీఫండ్ రావడం జరుగుతుందండి. మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు మనకి తిరుపతిలో కూడా సేమ్ అదేవిధంగా మనకి ఆ రూమ్స్ అన్నది ఓపెన్ అవుతూ ఉంటాయండి. ఎందుకంటే రెండు ప్లేస్లో కింద తిరుపతి చాలామంది రూమ్ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు కొద్దిగా ఇబ్బంది పడుతున్నారండి. మనకి వెంకటేశ్వర స్వామి ఉన్నటువంటి ప్లేస్ వచ్చేసి తిరుమల కొండపై అండి. కొండపైన ఆయన ఉంటారు. కొండపైన ఉన్నటువంటి ప్లేస్ని వచ్చేసి మన తిరు తిరుమల అని పిలుస్తారండి. రైల్వే స్టేషను, బస్ స్టాండ్ ఇవన్నీ ఉన్నటువంటి ప్లేస్ని తిరుపతి అని పిలుస్తారు. కొండపైన మనకి తిరుమల అని పిలుస్తారండి. మీరు రూమ్ అన్నది బుక్ చేసుకోవాల్సింది తిరుమల పైన, అంటే తిరుమల కొండపైన బుక్ చేసుకోవాలి కాబట్టి అక్కడ తిరుమల అనే ఆప్షన్ ఉంటుందండి. ఆ ఆప్షన్ తిరుమల అని పెట్టండి. దాని తర్వాత మనకి టైం స్లాట్లు అయితే ఓపెన్ అవుతూ ఉంటాయి. టైం స్లాట్లు ఏ విధంగా ఓపెన్ అవుతాయంటే రాత్రి పన్నెండు గంటల నుండి ఉదయం ఆరు గంటల వరకు ఒక స్లాటు, ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఒక టైం స్లాటు, మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఒక టైం స్లాటు, సాయంత్రం ఆరు గంటల నుండి మళ్ళీ నైట్ పన్నెండు గంటల వరకు ఒక స్లాటు. ఈ విధంగా మనకి నాలుగు ఐదు రకాల టైం స్లాట్లు అయితే ఓపెన్ అవుతాయండి. మీరు తిరుమల కొండపైకి ఏ టైంకి రీచ్ అవుతారు అనేటువంటిది మీరు బాగా గుర్తుపెట్టుకుని ఈ టైం స్లాట్ అన్నది ఆ టైంలో మీరు రూమ్ అన్నది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది మిత్రులు తెలియక ఏం చేస్తున్నారంటే అకామిడేషన్ ఓపెన్ అయింది అనేటువంటి ఉద్దేశంతో వెంటనే అకామిడేషన్ బుక్ చేసుకోవాలనేటువంటి ఒక విధమైనటువంటి ఆతృతతో ఏం చేస్తున్నారంటే, మనకి ఉదాహరణకు చెప్తున్నానండి, ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉన్నటువంటి టైం స్లాట్ ఏదైతుందో దాన్ని ఎంపిక చేసుకుంటున్నారు. కాకపోతే వీళ్ళ తిరుమల కొండపైకి రీచ్ అవ్వడానికి మధ్యాహ్నం రెండు మూడు ఆ టైం అవుతుంది. అప్పుడు మనకి రూమ్ అన్నది ఇవ్వరండి. ఎందుకంటే ఇన్ టైంలో మీరు కనుక వెళ్తే మట్టుకి మాత్రమే రూమ్స్ అన్నది వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అంటే మీరు ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఉన్నటువంటి టైం స్లాట్ని కనుక మీరు బుక్ చేసుకుంటే ఆ టైంకి అంటే పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలు లేదా పన్నెండు గంటలు ఇంచుమించుగా ఒక నిమిషం ఇటు అటులో మీరు అక్కడికి వెళ్తే రూమ్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. పన్నెండు గంటలు దాటేసిన తర్వాత మీరు వెళ్తే మీకు రూమ్ అన్నది ఇవ్వరు, ఆటోమేటిక్గా రూమ్ అన్నది క్యాన్సిల్ అవుతుందండి. అదేవిధంగా మీరు కట్టినటువంటి అమౌంట్ ఏదైతుందో అది కూడా రీఫండ్ కాదు. మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు రూమ్ బుక్ చేసుకున్నప్పుడు తిరుమల కొండపైకి ఏ టైంకి రీచ్ అవుతారు అన్నది విషయాన్ని బాగా గుర్తుపెట్టుకుని ఒక సరైనటువంటి ప్లానింగ్ చేసుకుని ఆ టైంకి మీరు రూమ్ అన్నది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. నిజానికి మీరు ఆ పైకి వెళ్ళినా ఒక గంట లేట్ అయినా పర్వాలేదు, కానీ తర్వాత టైం స్లాట్కి బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే కరెక్ట్గా నేను పన్నెండు గంటలకు వెళ్ళిపోతాను తిరుమల కొండపైకి అని మీరు కనుక అనుకుని ఒంటి గంటకి వెళ్తే మటుకు రూమ్ అన్నది రాదు. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ పొరపాటుని మీరు చేయొద్దండి. టైం స్లాటు కరెక్ట్గా చూజ్ చేసుకుని మీరు ఈ అకామిడేషన్ అన్నది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అకామిడేషన్ ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి శ్రీవారి భక్తులకి ఎక్కడికి వెళ్ళాలంటే, మీరు ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మనకి ఏఆర్పి కౌంటర్ దగ్గరికి వెళ్ళాలండి. ఏఆర్పి కౌంటర్ అన్నది ఎక్కడ ఉందంటే మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి రైల్వే రిజర్వేషన్ కౌంటర్ ఉంటుంది కదండి, దాని పక్కన ఉన్నటువంటి బిల్డింగు, దానికి ఆనుకుని ఉంటుందండి బిల్డింగు. కొద్దిగా లోపలికి వెళ్ళిన తర్వాత మనకి అంటే సిఆర్ఓ ఆఫీస్ దగ్గరే మనకి ఏఆర్పి కౌంటర్ కూడా ఉంటుంది. అక్కడికి వెళితే ఏఆర్పి కౌంటర్ దగ్గర మీరు ఆన్లైన్లో బుక్ బుకింగ్ చేసుకున్నటువంటి ప్రింట్అవుట్ ఏదైతుందో ఆ ప్రింట్అవుట్ని పట్టుకెళ్తే దాన్ని స్కాన్ చేయడం జరుగుతుంది. ఇలా స్కాన్ చేసిన తర్వాత పది నుండి పదిహేను నిమిషాల లోపు మీకు ఎస్ఎంఎస్ అన్నది రావడం జరుగుతుందండి. ఆన్లైన్లో మీరు రూమ్ బుకింగ్ చేసుకున్నప్పుడు ఏ నెంబర్ అయితే మీరు ఇచ్చారో, ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ అన్నది రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అందులో ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళి ఈ ప్రింట్అవుట్ని మీకు వచ్చినటువంటి మొబైల్కి వచ్చినటువంటి ఎస్ఎంఎస్ని చూపిస్తే వాళ్ళ రూమ్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. రూమ్ అన్నది ఇరవై నాలుగు గంటలు మాత్రం ఇస్తారు. దాని తర్వాత వేరే ప్లేస్కి వెళ్తే అక్కడ రూమ్కి సంబంధించిన తాళాలు కూడా ఇచ్చి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళు ఎంటర్ చేసుకోవడం జరుగుతుంది. ఎవరైతే ఆన్లైన్లో రూమ్ తీసుకున్నారో మీకు అక్కడ ఆ ప్లేస్లోనే స్వామివారి యొక్క తలనీలాలు కూడా తీసుకోవడానికి సంబంధించి బట్టి ప్లేసులు కూడా ఉంటాయండి. అంటే క్యాష్ అండ్ కన్నసాలు కూడా మనకు అందుబాటులో ఉంటాయి. వేరే ఎక్కడికో వెళ్ళి మీరు లైన్లో నించుని మీరు తలనీలాలు ఇవ్వను అంటే ఇవ్వాల్సినటువంటి అవసరం లేదండి. మీరు రూమ్లు ఎక్కడైతే వస్తాయో సేమ్ అదే ప్లేస్లో దగ్గరలోనే మనకి క్యాష్ అండ్ కండసాలు కూడా అందుబాటులో ఉంది. దాని తర్వాత మనకి ఆన్లైన్లో కనుక మీకు రూమ్ కనుక దొరకకపోతే నేరుగా తిరుమల కొండపై ఉన్నటువంటి సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్తే మనకి అక్కడ ఆఫ్లైన్లో రూమ్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఆఫ్లైన్లో రూమ్ తీసుకోవడానికి ముందుగా మనం మన దగ్గర ఉన్నటువంటి మొబైల్ నెంబర్, ఆధార్ కార్డుని పట్టుకు వెళ్తే ముందుగా రూమ్ కోసం అయితే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత విత్ ఇన్ టూ అవర్స్లో మనకి రూమ్ అన్నది వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇవ్వడం అంటే మనకి మనం ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్లో రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ సేమ్ అక్కడ ఏ విధంగా ప్రాసెస్ ఉందో ఇక్కడ అదే విధంగా రూమ్ ఏ విధంగా అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఎస్ఎంఎస్లో ఉంటుంది. ఎస్ఎంఎస్లో వచ్చిన తర్వాత మనకి అంటే సబ్ ఎంక్వైరీ ఆఫీసులు ఉంటాయండి. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఆ ప్లేస్లో ఈ అమౌంట్ అన్నది మనం ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. అంటే మన దగ్గర ఉన్నటువంటి గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ, క్రెడిట్ కార్డు కానీ, డెబిట్ కార్డు ద్వారా మనం ఆన్లైన్లోనే కట్టవలసి ఉంటుందండి. అమౌంట్ అన్నది బై క్యాష్ ఇస్తే వాళ్ళు మట్టుకి తీసుకోరండి, ఆన్లైన్లో కట్టాలి. ఆన్లైన్లో కట్టిన తర్వాత దానికి సంబంధించి బట్టి డీటెయిల్స్ అన్నీ వాళ్ళు రాసుకుని మనకైతే రూమ్ కీస్ ఇవ్వడం జరుగుతుంది. రూమ్ కీస్లో మనకి హాయిగా రూమ్లోకి వెళ్ళి మనం ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుని తర్వాత స్వామివారి యొక్క దర్శనం వెళ్ళొచ్చు. ఆఫ్లైన్లో ఇచ్చేటువంటి రూమ్స్ నైంటీ నైన్ పర్సెంటేజ్ యాభై రూపాయల రూమ్లో ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ మనకి యాభై రూపాయల రూము, వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల వరకు కూడా మనకి రూమ్ అన్నది అందుబాటులో ఉంటుంది. ఇంచుమించుగా నైంటీ నైన్ పర్సెంటేజ్ మనకి యాభై రూపాయల రూమే రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మిత్రులు కూడా ఎక్కడ కూడా కంగారు కూడా పడవద్దండి. అదేవిధంగా మనకి తిరుమల కొండపైన రూమ్స్ కానీ దొరకకపోతే ఏం చేయాలి అనేటువంటి విషయానికి వస్తే మనకి తిరుమల కొండపైన మనకి ఫ్రీ లాకర్ సదుపాయం ఉందండి. ఉచిత లాకర్ సదుపాయం మనకి అందుబాటులో ఉంది మూడు ప్లేసుల్లో. ఇది అక్కడ మీ యొక్క లగేజ్ని లాకర్లో భద్రపరుచుకుని అక్కడే కొంచెంసేపు విశ్రాంతి తీసుకుని అక్కడే మీరు కొంచెంసేపు ఏదో ఫ్రెష్ అప్ అవి అంటే బాత్రూమ్ కానీ, రెస్ట్ రూమ్స్ కానీ, కొంచెంసేపు వెయిటింగ్ హాల్స్ కానీ మనకి అన్నీ అందుబాటులో ఉంటాయండి. ఈ ప్లేసులు ఎక్కడ ఉన్నాయనేటువంటి విషయానికి వస్తే మనకి తిరుమల తిరుపతి నుండి తిరుమల కొండపైకి వచ్చిన తర్వాత బాలాజీ బస్ స్టాండ్కి దగ్గరలో మనకి అంటే ఒక ఫైవ్ మీటర్స్ డిస్టెన్స్లో మనకి పద్మనాభ నిలయం ఉందండి. ఈ పద్మనాభ నిలయంలో ఫ్రీ లాకర్ సదుపాయం అందుబాటులో ఉంది. ఇక ఉచితంగా మీ యొక్క లా లగేజ్ని అయితే భద్రపరచుకోవచ్చు. మనకి మీ ఆధార్ కార్డు చూపిస్తే వాళ్ళకైతే ఒక లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ లాకర్లో మీ యొక్క లగేజ్ పెట్టుకుని తర్వాత అక్కడే మనకి ఏంటంటే తలనీలాలు ఇచ్చేటువంటి ప్లేస్ కూడా మనకి అందుబాటులో ఉంటుందండి. ఆ ప్లేస్లోనే మీ యొక్క రెడీ అవ్వచ్చు, కొంచెం విశ్రాంతి తీసుకోవచ్చు, పడుకోవచ్చు. అంటే రూమ్లో ఉన్నటువంటి సకల సదుపాయాలు కూడా అక్కడ అన్నీ ఉంటాయండి. కాకపోతే రూమ్లో ఉన్నటువంటి సెక్యూరిటీ అక్కడ ఉండదు. కానీ అంటే మనకి రెడీ అవ్వచ్చు. అన్ని సదు అన్ని సదుపాయాలు కూడా మనకి పద్మనాభ నిలయంలో మనకి ఫ్రీ లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లో ఉంటుంది. రెండో ప్లేస్ ఎక్కడంటే మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి యాత్రి సదాన్ యాత్రి సదాన్ దగ్గర కూడా మనకి ఇక్కడ ఉచిత లాకర్ సౌకర్యం మనకి అందుబాటులో ఉందండి. అక్కడ మీరు ఏంటంటే మీ తలనీలాలు సమర్పించి తర్వాత మీ లగేజ్ని కౌంటర్లో పెట్టుకుని అక్కడ కూడా సేమ్ బాత్రూమ్లు కానీ రెస్ట్ రూమ్స్ కానీ వెయిటింగ్ హాల్స్ కానీ అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఎవరికైతే తిరుమల కొండపైన రూమ్ దొరకలేదు మీరు ఏ విధంగా ప్రయత్నం చేయండి. సెకండ్ వచ్చేసి మనకి రూమ్ అన్నది ఎవరికి ఎవరు అనేటువంటి విషయానికి వస్తే పద్దెనిమిది సంవత్సరాలు తక్కువ వయసు ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి రూమ్ అన్నది ఎవరండి. సెకండ్, పెళ్ళి కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ జంటగా వెళ్తే వీళ్ళకి కూడా రూమ్ అన్నది ఎవరండి. మూడు వచ్చేసి మనకి సింగిల్గా వెళ్తున్నటువంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో సింగిల్గా వెళ్తున్నటువంటి పర్సన్స్ కూడా రూమ్ అన్నది తిరుమల కొండపైన ఇవ్వరు. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు మనకి ఇప్పుడు రీసెంట్గా మనకి తిరుమల కొండపైకి ఈవోగా శ్యామలారావు గారు వచ్చిన తర్వాత మనకి దివ్య దర్శన టోకెన్స్ అన్నది కూడా ప్రారంభించడం జరిగిందండి. ఈ దివ్య దర్శనం టోకెన్స్ అన్నది గతంలో ఇచ్చేవారు, మళ్ళీ మధ్యలో ఆపడం జరిగింది. మనకి ఈ దివ్య దర్శన టోకెన్స్ అన్నది ఎక్కడ ఇస్తున్నారా అనేటువంటి విషయానికి వస్తే మనకి తిరుపతి నుండి తిరుమల కొండపైకి వెళ్తున్నప్పుడు అంటే ఎవరైతే కాలినడకన తిరుపతి నుండి తిరుమల కొండకి వెళ్తారో మనకి శ్రీవారి మెట్ల మార్గం, శ్రీవారి మెట్లు అంటే మనకి తిరుపతి నుండి సుమారుగా పన్నెండు కిలోమీటర్ల దూరంలో శ్రీవారి మెట్లు ఉన్నాయండి. శ్రీవారి మెట్లు ఎక్కుతున్నప్పుడు మనకి పన్నెండు వందల మెట్టు దగ్గర మనకైతే దాన్ని స్కాన్ చేయించుకోవాల్సి ఉంటుంది. అక్కడ మనకి దివ్య దర్శన టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే టోకెన్ అనేది దివ్య దర్శన టోకెన్ అన్నది స్కాన్ చేయించుకుంటారో వీళ్ళు మాత్రమే దివ్య దర్శనం ద్వారా ఆ కోటాలో స్వామివారిని అయితే దర్శించుకోవడానికి మనకి అవకాశం ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, శ్రీవారి మెట్ల మార్గంలో మనకి దివ్య దర్శన టోకెన్స్ అన్నది పన్నెండు వందల మెట్ల దగ్గర ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ మనం ఖచ్చితంగా స్కాన్ చేయించుకోవాలి. ఇలా స్కాన్ చేయించుకునేటువంటి భక్తులు మాత్రమే స్వామివారిని దివ్య దర్శనం కోటలో దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. దివ్య దర్శనం అంటే equal to three hundred rupee దర్శనం అని చెప్పాలి. దానికి ఎంత తొందరగా స్వామివారి యొక్క దర్శనం జరుగుతుందో దివ్య దర్శనం కూడా అంతే తొందరగా స్వామివారి యొక్క దర్శనం కూడా జరుగుతుందండి. కాకపోతే అందరూ కూడా జయ విజయాల దగ్గర నుండి మాత్రమే దర్శించుకుని అయితే వెళ్ళవలసి ఉంటుంది. మనకి అలిపిరి మెట్ల మార్గంలో అయితే ఇంకా దివ్య దర్శన టోకెన్స్ అన్నది ప్రారంభించలేదండి. అది కూడా తొందరలో కూడా ప్రారంభిస్తారని చెప్తున్నారు. ప్రజెంట్ అక్కడ మనకి అలిపిరి మెట్ల వద్ద ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లో మనకి స్వామివారి యొక్క ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఎస్ఎస్డి టోకెన్ తీసుకుని మనకి అలిపిరి మెట్ల మార్గంలో ఉన్నటువంటి స్వామివారిని దర్శించుకోవడానికి మనం తిరుమల కొండపైకి అయితే చేరుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకి తిరు తిరుపతిలో స్వామివారి యొక్క ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఇచ్చేటటువంటి ప్లేస్లు వచ్చేసి మనకు ప్రధానంగా మూడు. ఆల్రెడీ నేను అలిపిరి దగ్గర ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్ గురించి చెప్పడం జరిగింది. రెండో ప్లేస్ వచ్చేసి మనకి రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉన్నటువంటి విష్ణు నివాసంలో మనకి ఉదయం అంటే తెల్లవారుజామున రెండు గంటల నుంచి స్వామివారికి ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ పన్నెండు సంవత్సరాల లోపలటువంటి పిల్లలకి అవసరం లేదు, కానీ పన్నెండు సంవత్సరాల పైబడిన వారు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా లైన్లో నించుని ఈ దివ్య దర్శనం ఈ ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డుని పట్టుకెళ్ళి ఈ టోకెన్స్ అన్నది తీసుకోవాలండి. అదేవిధంగా మనకి అదే తిరుపతిలో ఉన్నటువంటి బస్ స్టాండ్ దగ్గరలో ఆపోజిట్లో మనకి శ్రీనివాసం ఉందండి. శ్రీనివాసంలో కూడా మనకి తెల్లవారుజామున రెండు గంటల నుంచి కూడా ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. దానికోసమే మనకి పన్నెండు గంటల నుంచి కూడా ప్రజెంట్ లైన్ అయితే రన్ అవుతుందండి. ఆ లైన్లో నుంచుని ఈ యొక్క ఎస్ఎస్డి టోకెన్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా సేమ్ ప్రాసెస్, మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డును పట్టుకెళ్ళి ఈ టోకెన్స్ అయితే తీసుకోవాలండి. పన్నెండు సంవత్సరాల లోపలటువంటి పిల్లలకి అవసరం లేదు, కానీ పన్నెండు సంవత్సరాల పైబడిన వారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా లైన్లో నుంచోవాలండి. ఫ్యామిలీలో నలుగురు మెంబర్స్ ఉంటే నలుగురు మెంబర్స్ కూడా లైన్లో నుంచుని ఈ టోకెన్స్ అనేది తీసుకోవాలి. కాకపోతే ఈ నలుగురు బదులు ఒకరు వెళ్ళి ఈ టోకెన్స్ తీసుకుందామంటే వాళ్ళు ఎవరండి, ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ఎస్ఎస్డి టోకెన్స్ ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలా తీసుకుని స్వామివారిని అయితే దర్శించుకోవాలండి. ఒకవేళ మనకి కింద ఎస్ఎస్డి టోకెన్ దొరకలేదు, అదేవిధంగా దివ్య దర్శన టోకెన్ దొరకలేదు, అదేవిధంగా ఎటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్ ఆన్లైన్లో బుక్ చేసుకోలేదు అనేటువంటి శ్రీవారి భక్తులకి మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత మనకి సర్వదర్శనం లైన్ ఉందండి. ఈ సర్వదర్శనం లైన్లో మనకి మీరు వెళ్తే స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సర్వదర్శనం లైన్లో మనకి కొద్దిగా టైం అన్నది పడుతూ ఉంటుందండి. ఎందుకంటే మిగిలినటువంటి స్వామివారి యొక్క దర్శనంతో కంపేర్ చేస్తే ఈ సర్వదర్శనానికి కొద్దిగా ఎక్కువగానే ఒక రెండు మూడు గంటలు ఎక్కువ సమయం పడుతు ఉంటుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనకి తిరుమల కొండపై వస్తున్నటువంటి మార్పులు చేర్పులు ఏవైతే ఉన్నాయో కొత్తగా వచ్చినటువంటి ఈవో శ్యామల గారు తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం కూడా నేను మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. దాంతోపాటు మనకి తిరుమల కొండపైన మూడు వందల రూపాయల దర్శన టికెట్ అన్నది ఆఫ్లైన్లో ఇస్తారు అనేటువంటి ప్రచారం కూడా వస్తుంది. కాబట్టి ఇది ప్రజెంట్ అయితే ఆఫ్లైన్లో అయితే ఇవ్వడం లేదండి. పూర్తిగా సోమవారికి అన్ని దర్శన టికెట్లు కూడా ఆన్లైన్లో మూడు నెలలు ముందుగానే విడుదల చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి వయోవృద్ధులు ఎవరైతే ఉన్నారో, సీనియర్ సిటిజన్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించిన బట్టి ఏజ్ కూడా మనకి అరవై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాలు తగ్గించారనేటువంటి ఒక రూమర్ కూడా బయటకు రావడం జరిగింది. ఒక సోషల్ మీడియాలో తప్పుడు వార్త అయితే ప్రచారం జరుగుతుందండి. మనకి సీనియర్ సిటిజన్కి సంబంధించినటువంటి ఏజ్ కూడా మనకి అరవై ఐదు సంవత్సరాలండి. వాళ్ళు కూడా వెళ్తున్నటువంటి మరొక పర్సన్ యొక్క ఏజ్ వాళ్ళకి యాభై సంవత్సరాలు ఖచ్చితంగా ఉండాలి. ఇది కూడా టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O dot in వెబ్సైట్లోకి మనకి విడుదల చేయడం జరుగుతుంది. ఇందులో కూడా మనకి మూడేళ్ళు ముందుగానే స్వామివారి ఈ యొక్క సీనియర్ సిటిజన్ కోటా అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సీనియర్ సిటిజన్ కోటాలో ఈ దర్శన టికెట్లు అనేది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీరు తప్పుడు వార్తలను అయితే నమ్మొద్దు. ఖచ్చితంగా సీనియర్ సిటిజన్కి అరవై ఐదు సంవత్సరాలు పైబడి ఉండాలండి. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు మనకి లడ్డు తిరుమల కొండపైన అమ్ముతున్నటువంటి లడ్డు ఏదైతే ఉందో స్వామివారి యొక్క ప్రసాదం, అది యాభై రూపాయలు ఉందంటే ఆ యాభై రూపాయల లడ్డూని మనకి పాతిక రూపాయలు అంటే ఇరవై ఐదు రూపాయలకి ఇస్తున్నారా అనేటువంటి మరొక తప్పుడు వార్త అయితే ప్రచారంలోకి ఎక్కువ సర్క్యులేట్ అవుతుందండి, ఫేక్ న్యూస్. మీరు దాన్ని కూడా నమ్మవసరం లేదు. తిరుమల కొండపైన స్వామివారి యొక్క లడ్డు కాస్ట్ సేమ్ యాభై రూపాయలు ఉందండి, దాన్ని ఇరవై ఐదు రూపాయలు గట్రా తగ్గించలేదు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. కాకపోతే లడ్డూలో ఒక నాణ్యమైనటువంటి ఒక క్వాలిటీని అది క్వాంటిటీని కూడా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే కొద్దిగా స్వామివారి యొక్క లడ్డూ ప్రసాదంలో నాణ్యత లోపించిందని కూడా భావిస్తున్నారు. కాబట్టి ఆ నాణ్యత ఒక నాణ్యతని ఇటు పెంచేటువంటి ఉద్దేశంతో అక్కడ లడ్డులో ఉపయోగించేటువంటి నెయ్యిని కానీ లేదా అందులో ఉపయోగించేటువంటి కొంత ఏదైనా ముడి సరుకును కానీ నెంబర్ వన్ క్వాలిటీని ఉపయోగించమని ఈవో శ్యామల గారు చెప్పడం జరిగింది. దాంతోపాటు మనకి వెంగమాంబ నిత్య అన్నదానంలో కూడా మనకి స్వామివారు భక్తులకి పెడుతున్నటువంటి అన్నదానం ఏదైతే ఉందో, స్వామివారికి అన్నప్రసాదం ఏదైతే ఉందో అందులో కూడా ఒక క్వాలిటీని పెంచమని కూడా ఈవో శ్యామల గారు చెప్పడం, అదేవిధంగా నిత్య అన్నదాన కార్యక్రమం అనేటువంటి శ్రీ తరిగొండ వెంగమాంబ ఆ నిత్య అన్నదాన సత్రంలోకి వెళ్ళి అక్కడ ఈవో గారు అవన్నీ కూడా పరిశీలించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి భక్తులతోటి స్వామివారి యొక్క నిత్య అన్నదానం ఏ విధంగా ఉందని కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి కొన్ని సూచనలు కూడా చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ని మీరు ఫాలో అవ్వండి తప్ప సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్నటువంటి తప్పు న్యూస్ని మీరు ఫాలో అవ్వద్దండి. మీకు టీటీడీలో తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం కూడా టీటీ న్యూస్ అని ఉంటుందండి, టీటీడీ న్యూస్ అని ఉంటుంది, ఆన్లైన్లో వెబ్సైట్ ఉంటుంది. అందులో మీరు చెక్ చేసుకోండి ఏ రోజున స్వామివారికి దర్శన టికెట్లు అందుబాటులో ఉన్నాయి, తర్వాత తిరుమల కొండపైన తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏమిటి, ప్రతి న్యూస్ కూడా మనకి టీటీడీ న్యూస్ అని కొడితే మనకి వెబ్సైట్ ఓపెన్ అవుతుందని అందులో ఒకసారి మీరు చెక్ చేసుకోండి తప్ప మీరు తప్పుడు వార్తల మట్టుకి ఎప్పుడు కూడా నమ్మొద్దు. దయచేసి మన హిందూ బంధువులందరికీ కూడా చెప్తున్నాను. అదేవిధంగా శ్రీవారి భక్తులకు కూడా ఈ విషయాన్ని నేను మన భక్తి మార్గం ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మొట్టమొదటిసారిగా మన భక్తి మార్గం ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా మన భక్తి మార్గం ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్ అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ.